నీ దీపము ఎలాగ ఉపయోగిస్తూ ఉన్నావో, నీ దీపము ఎక్కడా పెట్టబడుతూ ఉన్నదో, నీ దీపం నీ దీపము ఎలాగ వెలిగించబడుతూ ఉన్నావో, నీ దీపము ఏ స్థానంలో ఉందో ఒక్కసారి గుర్తెరుగు, కళ్ళు తెరువు, ఆ చీకటి నుంచి వెలుగులోకి రా. ఎంతకాలం పాపములో జీవితంలో, కాటుక జీవితంలో, చీకట్లో జీవితంలో బ్రతుకుతావు? రా, దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరా, తీర్మానం చేసుకోండి. దేవుని ఎదుటగా ఆయన ఆయన పాదాలు పట్టుకుని అడుగు, నేను చేస్తున్న ప్రతి పాపను విడిచిపెడతా, నా దీపమును వెలిగించుకుంటున్నాయన, దీపము దీపం స్తంభం మీద నిలబెట్టుకుంటున్నాయన, నా ఇంటిని చక్క పెట్టుకున్నాను నాయనా అని అడిగితే దేవుడు నీ ఇంటిని చక్క పెట్టుకున్న దేవుడు సమర్థవంతుడు ఆయన.